Praise the Lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం. నాయందు నిలిచియుండుడి, మీయందు నేనును నిలిచియుందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్న ఈ వాక్యంలో మరి నాయందు మీరు నిలిచి ఉండాలి, అలాగే మీ యందు నేను నిలిచి ఉంటాను అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మన ప్రభు మొదటిగా ఆశించింది ఏంటంటే ఆయనలో మనం నిలిచి ఉండాలి. హల్లెలూయా. మనము చాలామంది గమనించినప్పుడు కొంతమంది నా దేవుని బిడ్డలారా ఆయనలో నిలిచి ఉండరు. ఆయనలో నిలిచి ఉండారు అంటే నిలకడగా వాళ్ళకి ఆయనలో నిలిచి వారు ఉండలేరు. కానీ ఆయన మాత్రం వీళ్ళ జీవితంలో నిలిచి ఉండాలని, వీళ్ళ శుభకార్యాలలో, వీళ్ళ పిల్లల భవిష్యత్తులో, వాళ్ళ యొక్క మరి అభివృద్ధిలో, వారి యొక్క వ్యాపారాలలో దేవుడు నిలిచి ఉండాలని కోరుకుంటున్నారు. కానీ మనము ఆయన యందు నిలిచి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకని ఆయన అంటాడు, నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తాను. నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను. చూడండి నా దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చదువుతున్న ఈ వాక్యములో నా యందు మీరు నిలిచి ఉండండి, నిలిచి ఉండండి. కొంతమంది వస్తున్నారు కానీ, కొంతమంది నిలవాలనుకుంటున్నారు కానీ, కొంతమంది పడిపోతున్నారు. కొంతమంది ఆయన దగ్గర ఉన్నారు కానీ ఆయనలో నిలిచి లేరు, ఆయన మాటలు యందు నిలిచి లేరు, ఆయన వాక్యములో నిలవట్లేదు. నా దేవుని బిడ్డలారా గమనించండి, అక్కడ ఉన్నామన్నట్లుగానే ఉంటున్నారు కానీ ఆ లోకములో ఉన్నటువంటి వాటిలో వారు ఏకమై నిలుస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ ఈ రోజున ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు నీ పక్షంగా నిలబడాలంటే, నీ చేతి పనులలో ఆయన నిలబడాలంటే, నీ పిల్లల భవిష్యత్తులో ఆయన నిలబడాలంటే, నీ అభివృద్ధిలో ఆయన నిలబడాలంటే, నీ అనారోగ్యంలో ఆయన నిలబడాలంటే ముందుగా నీవు ఆయన విషయంలో నువ్వు నిలబడాలి. హల్లెలూయా.
నా దేవుని బిడ్డలారా, ఆయన వాక్యమందు నిలబడాలి, ఆయన మాట యందు నిలబడాలి, ఆయన ప్రేమ యందు నిలబడాలి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన సంఘములో నిలిచి మనము ఉండాలి. అలా దేవుని కొరకు మనం నిలిచినప్పుడు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రభు కొరకు మనం నిలిచి ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు మన పక్షంగా నిలబడతాడండి. హల్లెలూయా. అందుకనే వాక్యం అంటది, లోకము దాని ఆశలు గతించిపోతాయి, కానీ నా వాక్య ప్రకారంగా జీవించిన వాడే నిరంతరము జీవించును అని. కనుక దేవుని వాక్య ప్రకారంగా ఆయన మాటకు విధేయత కలిగి ఆయనలో మనము నిలిచి ఉండే కృప ప్రభు మనకిచ్చునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు నాయన. ఇదిగో నా ప్రభ, నీ యందు మేము నిలిచి అయా నా తండ్రినైనా అయ్యా మేము బ్రతుకుటుకునైనా మీరు మాకు సహాయం చేయండి. నీ యందు మేము నిలిచినప్పుడు మీరు కూడా మా యందు నిలిచి ఉంటారని నైనా మీరు సెలవిచ్చారు. కనుక నా ప్రభువ, ఇదిగో నా తండ్రి అయ్యా మా జీవిత కాలం అంతా కూడా నా ప్రభువ అయా నీ యందు నా తండ్రినైనా మేము నిలిచే కృప అయా మీరు మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.